ఈ సంపద, పెరిగిన సంపద ప్రజలకు చెందాలి, ప్రజలకు వెళ్ళేటట్టు చూడండి. దయాకర్రావు గారు, I'm not yielding, please sit down, please sit down. వారు పంచాయతీరాజ్ మంత్రి గారు.
మంత్రి గారు,
ఈ
నేను ఒకటే మా భట్టి గారికి ఒకటే చెప్తున్నా, మీ కాంగ్రెస్ పరిపాలించే రాష్ట్రాలలో ఎన్ని కొంటారు, ఏం కొంటారు ఒక రిపోర్ట్ తెప్పించుకోండి.
మంత్రి గారు ఏమంటారు?
నేను ఒక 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 నిమిషం వినవా? మీరు మీ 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 రాష్ట్రాలలో మీరు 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 కొనరు. ఛత్తీస్గఢ్లా వినండి ఒక్క నిమిషం, రాజగోపాల్ రెడ్డి గారు ఒక్క నిమిషం వినండి. ఇప్పుడు అయినో ఇనో ఒక్క నిమిషం వినండి. ఛత్తీస్గఢ్లా ఒడ్లు కొనరు, మక్కలు కొనరు. మనకు దొంగతనంగా తీసుకొచ్చి ములుగు ఏటునగరం దగ్గర పన్నెండు వందలకు పదమూడు వందలకు కింటా ఒడ్లు అమ్మిపోతారు. నేనే వంద లారీలు పట్టుకున్నానండి అక్కడ. పోలీసు వాళ్ళు చెప్పి దొంగతనంగా అక్కడ కొనకపోతే మన దగ్గర తీసుకొచ్చి అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. అరే వాళ్ళ రాష్ట్రాలలో గింజ కొనేటోళ్ళు లేరు, ఇక్కడ ఉపన్యాసం ఇస్తాడు మా భట్టి గారు. మీరు మొదలు ఎక్కడ చెప్పండి, మీ రాష్ట్రాలలో మీరు ఒడ్లు మక్కలు కొనే ఏర్పాటు చేయండి.
ప్లీజ్ కంక్లూడ్ చేయండి భట్టి గారు, కంక్లూడ్ చేయండి ప్లీజ్.
నేను సార్ నేను ముగిస్తా నేను ముగిస్తా ఉన్నాను సార్. సరే, నేను ముగిస్తా ఉన్నాను. చాలా ధన్యవాదాలు మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. చివరిగా దయాకర్ రావు గారు వారు ఒక మాట అడిగారు, మీరు పాలన చేసే రాష్ట్రాల్లో ఎక్కడైనా వరి కొనే విధానం ఏదైనా ఉంటే చూద్దాం అన్నారు. నేను మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఆహ్వానిస్తున్నాను. ఛత్తీస్గఢ్ పోదాం, ఆడ మద్దతు ధర ఎట్లా ఉంది, వాళ్ళు బోనస్ కూడా ఇచ్చి ఎంత కొంటున్నారో కూడా చూపిస్తాను. దయచేసి మీరు వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మనం వెళ్దామని చెప్తూ, సార్ ఓ సార్ సార్ నిరుద్యోగ యువతల నోటిఫికేషన్లు ఇవాళ అనౌన్స్ చేశారు ముఖ్యమంత్రి గారు. దాదాపు ఉన్న ఉద్యోగాలన్నిటికి సంబంధించి నోటి చూపించిన లెక్కలో ఎనభై వేలు తొంభై వేలు అని చెప్పారు. ఇంకా ఎక్కువ సంఖ్యలో ఉన్నట్టుగా లెక్కలు చెప్తా ఉన్నాయి. వాటన్నిటికి కూడా నోటిఫికేషన్స్ రిలీజ్ చేయాలని, ఉద్యోగాలు రానటువంటి వాళ్ళకి, ఇంకా రిక్రూట్మెంట్లో లేనటువంటి వాళ్ళకి నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి సంబంధించి కూడా ఇస్తా అన్నారు. వాళ్ళకి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వాలని చెప్పాను. పెద్దలు లేరు, మరి మా లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారు వారు మేము అనౌన్స్ చేయలేదు ఐదు లక్షలు అన్నారు. వారు వారిది నా దగ్గర సార్ ఉండండి సార్, మీ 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 మేనిఫెస్టో ఉంది సార్, దాంట్లో ఉంది, నేను చూపి చూపిస్తున్నాను. దయచేసి నేను ఎక్కడ సభను తప్పుదోవ పట్టించలేదని మీకు చెప్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, హరీష్ రావు గారికి నేను లేవనెత్తిన అంశాల్లో వారు సమాధానం చెప్పేట తప్పనిసరిగా వారు సమాధానాన్నే నేను ఆశిస్తూ ఉన్నాను.
ప్లీజ్ మాట్లాడండి.
వారు ఏదో ఆ సమాధానం చెప్పకుండా.
వివేక్ గారు ప్లీజ్ మాట్లాడండి. Thank you అధ్యక్ష.